కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో, మనసుకు కాదు మరువతరమో. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్తముద్దాయి ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుకున్నప్పుడు, అమ్మయ్య నేను కడుపులున్నప్పుడు, అమ్మయ్య నేను కడుపులున్నప్పుడు, కత్తి మీద సాము వేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి సచ్చిన శవమోలే సొమ్మ సిల్లునమ్మ. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవశమౌనా. ఎన్ని జన్మలున్న కవులు కలములు అమ్మ ప్రేమను రాసిన తరుగునా. పొద్దు పొద్దున లేసి నీ నామమును తలసి నిన్ను పూజించిన నేను రముదీరునా అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరమో, మనసుకు కాదు మరువతరమో. పచ్చి బేలంత ఎచ్చాలు మింగుతూ ఒళ్ళు నొప్పులు ఉన్న ఓర్చుకోని అమ్మ, కక్కి ఎరిగిన కొద్ది గుడ్డాల విండేసి సాకిర్ల అమ్మోలే సబ్బోలే అరుగును, సాకిర్ల అమ్మోలే సబ్బోలే అరుగును. చిన్న నోట అమ్మ అమ్మ అని అంటే గావురంగానే మారాము వేస్తే పావురంగా అమ్మ చెంపని గిల్లి ముద్దాడి సంకల ఎత్తుకుంటది, ముద్దాడి సంకల ఎత్తుకుంటది. రత్నమా మెరస ముత్యమా నా బంగారు తండ్రా అని అంటది. పడుకున్నా లేదా కూర్చున్నా రామ బంటోలే కాపలా ఉంటది. చందమామను చూపి గోర ముద్దలు పెట్టి జోలపాడి అమ్మ పండుకో పెడతది. అమ్మా కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, ఓ మనసుకు కాదు మరువతరమో, మనసుకు కాదు మరువతరమో.